అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకరావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ముంబై నటి, సో ఈమె విషయంలో జరిగింది ఒక్కొక్కటి తెలుస్తున్నట్టు నిజంగా చాలా బాధాకరం. ఎందుకు అంటే ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక AP రాష్ట్రం గురించి ఒక రేంజ్ లో చెప్పుకుంటూ పోతున్నా, కానీ ఈ రోజు ఈ అమ్మాయి విషయం ఏదైతే బయటపడిందో ఇప్పుడు అందరికీ సిగ్గుచేటు. ముఖ్యంగా పోలీసు వ్యవస్థపై ఉన్న నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితికి వచ్చేసింది. అసలు ఏంటి, ఎట్లా చూస్తారు దీన్ని?
డెఫినెట్గా అంటే ఆడపిల్లలకి రక్షణ లేదు అని చెప్పి అనటానికి దాన్ని ఏ విధంగా గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని చూపించడానికి ఇప్పుడు కూటమి ప్రయత్నం చేస్తుంది అనేది అనుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయం ఆమె ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. 40 రోజులు ఆమెని వాళ్ళ కుటుంబాన్ని ఒక గెస్ట్ హౌస్ నిర్బంధించి ఆమెను జైలుకు పంపించి నా తీరు అనేది అది ఎవరూ ఆహ్వానించదగ్గ పరిణామం కాదు. అది మంచిది కాదు. అది అందులో ఆయన కుక్కల జగదీష్ అనే వ్యక్తి వైసీపీ అయి ఉండటం, తర్వాత ఆయనకి వంతపట్టినట్టుగా ఆయన ఆ పారిశ్రామికవేత్తకి స్నేహం ఉండటం, కామన్గా ఈయన కూడా స్నేహితుడు అవటం, ఆమెను ఎట్లయినా ఆ కేసు నుంచి అంతంలో గతంలో ఆ యొక్క ప్రముఖ స్టీల్ వ్యాపారి ఆయన మీద రేప్ కేసు అనేది పెట్టినట్టుంది ఇప్పుడున్న అమ్మాయి. దాని నుంచి తప్పించుకోవటం, దాని నుంచి రాజీ చేయడానికి వీళ్ళందరూ ప్రయత్నం చేసే భాగంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విద్యాసాగర్ ఇప్పుడు తెర మీదకి వచ్చిన పేర్లు, మరి తెర వెనక ఎవరున్నారో కూడా చూడాలి. ఏదైనా కానీ ఆమెని నిన్న ముంబై నుంచి ఆమె రావటం, విజయవాడలో నేను వెళ్ళి కలవటం, కమిషనర్ కూడా కలవటం, ఆ దిశగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అంటే దాంట్లో ఆమెని వేధించిన వాళ్ళు ఎవరు, ప్రస్తుతానికి విద్యాసాగర్ పోలీసుల పేరు చెప్తుంది, ఇంకెవరు ఉన్నారనేది ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై పీరియడ్ కూడా సీసీ కెమెరాలు ఫొటోస్ చూపించి పోలీసులు ఐడెంటిఫై చేస్తారు. ఒకవేళ నిజమని తేలితే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. కాబట్టి ఆడపిల్ల ఎవరైనా ఎక్కడైనా ఏ రాష్ట్రమైనా ఆ మహిళకు అన్యాయం జరిగితే అది శిక్షించాల్సిన అంశమే. ఇప్పుడు మహాత్మా గాంధీ గారిని ఏం చెప్పారు, అర్ధరాత్రి ఆడపిల్ల ఎప్పుడైతే స్వతంత్రంగా వెళ్ళకూడదు, నిజమైన స్వాతంత్రం అన్నాడు.
స్వతంత్రంగా.
మరి ఆ విధంగా ఉందా అంటే మనం మొన్న కలకత్తా సంఘటన చూసాం, ఇప్పటి వరకు క్లారిటీ లేదు ఆ అమ్మాయి విషయంలో. ఒక డాక్టరు పేద ప్రజలకు వైద్యం చేసే డాక్టర్కే ఘోరంగా అత్యాచారం చేసి చంపేస్తే ఇంతవరకు ఆ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి మహిళ ఉండి కూడా ఆమె ధర్నా చేస్తుంది. అంటే పట్టుకోవడం చేతకాలేదా, దాని వెనక ఎవరు పెద్దలు ఉన్నారనేది ఐడెంటిఫై చేయలేకపోవటం, సిబిఐ ఎంటర్ అయ్యేదాకా. కాబట్టి మహిళకి ఢిల్లీలో చూసినా, కలకత్తాలో చూసినా, హైదరాబాద్లో చూసినా, హైదరాబాద్ నేను కాక మొన్న శంషాబాద్ దగ్గర ఓయో రూముల్లో కెమెరాలు పెట్టి ఇవన్నీ చేయటం. తర్వాత ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం మనం, కాలేజీల్లో ఇట్లా ఇటన్ కెమెరాలు, ఇవన్నీ కారణం ఏంటి అంటే వ్యవస్థలో లోపాల, లేకపోతే రాజకీయ పలుకుబడ, ఎవరు మమ్మల్ని ఏం చేస్తారనే అహమా, ఇవన్నీ ఉంటాయి.
అవును,
ఇవన్నీ ఎప్పుడు చేయాలా? క్రమశిక్షణతో మొక్కై వంగంది మానవ వంగుతుంది అన్నట్టు వాళ్ళు క్రమశిక్షణ ముందు తల్లిదండ్రుల నుంచి నేర్చుకోవాలా. ఆ తర్వాత పెడదోవలో ఉన్నారా, కరెక్ట్గా ఉన్నారా? వాళ్ళు విపరీతం ఏమంటే 7th 8th తరిగే చదివేవాడు కూడా స్కూల్ బ్యాగులో గంజాయి దొరికిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో. ఆ గంజాయి ఎందుకు ఏఓబి బోర్డర్ నుంచి విచ్చలవిడిగా వచ్చింది? అక్రమ మద్యం కావచ్చు. ఇది చెడు వ్యసనానికి బానిస అయ్యేతలకి ఇప్పుడు అధునాతనమైన ఫోన్లు ప్రతి ఒక్కరికి, దాంట్లో వీళ్ళు చూస్తుంది ఏంటి, వీళ్ళు చేస్తుంది ఏంటి, ఈ అన్ని పరిణామాలు ఏదైనా కానీ ఆమెకి ముంబై నటికి ఆమెకి న్యాయం జరగాల్సిన, ఆమె ఎంత మానసిక క్షోభకు గురైందో ఆమె 1-2 ఛానళ్ళు చూస్తే మనకు అర్థమవుతుంది. నేను వాళ్ళ లాయర్తో కలిపి చూశాను. నేను ఆమె పెట్టుకున్న లాయర్ కూడా నాకు నాగార్జున యూనివర్సిటీలో సీనియర్ నర్రా శ్రీనివాస్ అని ఆయన పెట్టుకున్నారు. ఆ లాయర్ కూడా నేను మాట్లాడిన తీరు చూస్తుంటే ఆమెని అర్థమవుతుంది అసలు what is the, ఎంత మానసిక క్షోభ గురైంది, ఎందుకు ఇట్లా పోలీసులు ఆమెను వేధించారు, పోలీసులతో పాటు రాజకీయ నాయకులు ఎందుకు వేధించారు, దాని వెనక ఎవరున్నారు అనేది అక్కడ ప్రత్యేకంగా ఒక అధికారిని వేశారు, విచారిస్తున్నారు. దాని వెనక ఎవరున్నా కానీ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హోంమంత్రి చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, లోకేష్ గారు చెప్తున్నారు. కాబట్టి మనం ఏమైంది ఏంటి, దీని వెనక ఎవరున్నారు అనేది మనం చూడాలి.
అసలు ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలకి భద్రత లేకుండా పోయింది, అసలు దీనికి కారణాలు ఏమనుకోవచ్చు?
అంటే దాంట్లో ఆడపిల్లల భద్రత లేకపోవటం ఒక మగవాళ్ళమేనే ప్రశ్నించడం కాకుండా ఆడవాళ్ళలో కూడా వాళ్ళలో కూడా కొద్దిగా మార్పు రావాలి. ఎందుకంటే వాళ్ళు వేషధారణలు కావచ్చు, వాళ్ళ వే ఆఫ్ ఇది కావచ్చు, ఎందుకు అంత అవకాశం అవతల వాళ్ళకి ఇస్తున్నాం మగవాళ్ళకి అనేది కూడా మనం చూసుకోవాలి. ఇది పబ్ కల్చర్ ఎక్కువైపోయింది, మన సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవించే పరిస్థితిలో కూడా లేదు, తల్లిదండ్రుల మానిటరింగ్ లేదు. తల్లిదండ్రులు ఒక స్టేజ్ వరకు అంటే కష్టపడి 15-18 సంవత్సరాలు చదివించి ఇంకా కాలేజీలకో యూనివర్సిటీలకో పంపించేస్తారు. ఆ తర్వాత ఉద్యోగాలు రీత్యా వేరే ప్రాంతాలు పంపిస్తారు. ఆ తర్వాత ఒక స్టేజ్ దాటిన తర్వాత ఏమవుతుందంటే ఇది వెస్టర్నైజేషన్కి అలవాటు పడిపోయి లివింగ్ టుగెదర్ అన్నట్టు అవుతుంది. ఏదో చాలా క్యాజువల్గా అయిపోతుంది. కో లివింగ్ హైదరాబాద్లో ఉన్న కో లివింగ్ హాస్టల్స్ ఇంకెక్కడ ఉండవు.
అవును, కోలింగ్ హాస్టల్స్.
అంటే ఇదేంది ఇది, ఈ సంస్కృతి ఎటువైపు దారితీస్తుంది? అంటే పెళ్లి కాకముందే ఆడపిల్ల అమ్మాయి అబ్బాయి కలిసి ఉండటం అనేది ఇది నాగరికత. నాగరిక సమాజంలో మనం ఉన్నాం. వ్యాపారాల రీత్యా, ఉద్యోగాల రీత్యా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎదుగుతున్న నగరీకరణలో భాగంగా ఇవన్నీ కూడా ఇప్పుడు నార్త్ ఇండియన్స్ ప్రవేశపెట్టారు ఇక్కడ ఆ కల్చర్. దాన్ని ఇప్పుడు సౌత్ ఇండియన్ వాళ్ళు తీసుకుని ఏదో ఏదో సాధించినట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు కలిసి ఉంటే పెళ్లి చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దాంట్లో 5 to 10%, 90% ఎవరు దారుణం వాళ్ళే. అంటే ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు ఇక్కడంటే తల్లిదండ్రులు పిల్లలు మోసం చేస్తున్నట్టుగా ఉంది. కాబట్టి పిల్లలు కూడా బాధ్యతగా ఉన్నప్పుడే ఇటువంటి జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతే కదా. ఈ సమాజంలో అనేక సమస్యలు ఉంటాయండి. పేదవాడికి ఒక 4 ఏళ్ళతో భోజనం తినడానికి రోజు కష్టపడితే కానీ లేదు. అటువంటిది హైదరాబాద్లో చూసాం మనం. పేదవాడికి కష్టపడితే 15-20 సంవత్సరాలు కష్టపడి వాడి జీతంతో కొనుక్కుంటే 10 to 20% ఇల్లు కొనుక్కోగలుగుతున్నారు. మరి అక్రమార్కులు ఈ రోజు కన్నేస్తే రేపు తెల్లారిదలికి అది చెరువులా, నాలాలా, కుంటలా ఏం వదిలిపెడతలా.
అవును.
కాబట్టి ఈరోజు హైడ్రా లాంటి వ్యవస్థ కంట్రోల్ చేయడానికి వచ్చింది. అది అప్రిషియేట్ చేయాలి రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని. కాబట్టి అటువంటి సిస్టమ్ అనేది ఉండాలి. ఇది డ్రగ్స్ ఎక్కడ ఉన్నది, ఈ గంజాయి ఏంటి అని కూడా ఇవన్నీ సంస్కృతి, ఇవన్నీ కూడా మానిటరింగ్ అనేది ఉన్నప్పుడు అది తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణ ఉండాలా. తర్వాత కాలేజీలో చదువుకుంటే అక్కడ ఉన్న హాస్టల్ వార్డెన్ కావచ్చు, ఎప్పటికప్పుడు ఆ పిల్లవాడు ఎలా ఉన్నాడు అనేది చూడాలి. లేకపోతే 4 సంవత్సరాలు వాడు చదువుకొని ఆడు గుడ్లవల్లేరు కాలేజీలో ఫోర్త్ ఇయర్ చదువుతున్న అమ్మాయితో కలిపి కెమెరాలు పెట్టారనేది ఆరోపణ. ఆరోపణలు ఎవరన్నా దాని వెనక ఎవరున్నా, అది రాజకీయ నాయకుల ప్రమేయం ఎవరైనా కానీ శిక్ష పడాల్సిందే. అదేవిధంగా మీరు చెప్పిన ముంబై హీరోయిన్ కావచ్చు, మన రాష్ట్రంలో, ఈ రాష్ట్రం కాని రాష్ట్రంలో అక్కడున్న రాజకీయ నాయకుల మీద కావచ్చు, పోలీస్ వ్యవస్థ మీద కావచ్చు, ఇన్ని ఆరోపణలు వచ్చినప్పుడు త్వరితగతిన విచారించి ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసేసి ఆమెకి న్యాయం చేయాలి. దాని వెనక ఎవరున్నా ఆమె చెప్పింది నిజమా లేదో కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. చేసుకొని ఇంకొకరికి ఈ తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
సార్, ఎవరైతే ముంబై నటి ఉందో ఈమె కేసులో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రముఖుల పేర్లు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రముఖుల పేర్లు బయటకు వస్తున్న నేపథ్యంలో దీన్ని తప్పించడం కోసమే గుడ్లవల్లేరు కాలేజ్ ఇన్సిడెంట్ ని బయటకు తీశారు అన్న ఒక ఆరోపణ ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు అవతల ప్రధాన ప్రతిపక్షాలు, ఇప్పుడున్న అధికార పక్షం అది ఆరోపణ చేయొచ్చు. ప్రధాన ప్రతిపక్షం దీన్ని ప్రతి అవసరాన్ని ప్రభుత్వ వ్యతిరేకంగా ఉన్న ప్రతి అంశాన్ని వాళ్ళు క్యాష్ చేసుకోవాలని ఉంటాయి, సహజంగా ఉంటుంది.
అవును.
ప్రతిదానికి ట్రోల్ చేస్తారు. ఏది చిన్న విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి గ్యాప్ తేవాలని, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారికి గ్యాప్ తేవాలని శతవిధాల ప్రయత్నం చేశారు. ఇప్పుడు వరకు జరగల మంచి పరిపాలన సుపరిపాలన దిశగా వెళ్తుంది. కాబట్టి వాళ్ళు ఆరోపించినంత మాత్రాన దానికి దీనికి ముడిపెట్టడం అనేది సహేతుకం కాదు. అది ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఈ పిల్లల భవిష్యత్తు కూడా అదే ప్రాధాన్యత ఇవ్వాలి. పోలీస్ వ్యవస్థ చాలా ఉన్నది కాబట్టి ఆ పర్టికులర్గా ఇంటర్వ్యూ చేస్తున్న ఏసీపీ ఎవరిని వేశారు, వాళ్ళు విచారిస్తారు, కోర్టులో వెళ్తారు, దానికి ఎవరెవరు ఉన్నారని విచారించి వాళ్ళు శిక్షిస్తారు. అదే సమయంలో దానికి ఎంత ప్రాధాన్యత అయితే ఇచ్చారో, వేరే రాష్ట్ర మహిళ కోసం ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగిందన్నారు, దాన్ని ఎంత ప్రాధాన్యత ఇచ్చారో, గుడ్లవల్లేరులో ఆడపిల్లల భవిష్యత్తు 5,000 మంది, సొంత రాష్ట్రం 5,000 మంది చదువుకుంటున్నారు.
అవును. సొంత రాష్ట్ర మహిళలకు.
అక్కడ 300 మంది అమ్మాయిల భవిష్యత్తును ఆరోపిస్తున్నారు. అది నిజమెంత? త్వరితగతిన విచారించి, అంటే కొంతమంది ఆరోపణలు ఏంటి, మీరు అన్నట్టు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ వైసీపీ ప్రభుత్వం ఆరోపించింది ఏంటి, విచారించకుండానే ఎలా ఆడపిల్లలకి ఇది జరగలేదని మీరు అంటారు, మీరు నిర్లక్ష్యం అని చెప్పి అన్నారు. ఆ ఆరోపణలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఎవరున్నా దీని వెనక దీని ఏదో సింపుల్గా కొట్టి పారేయాల్సిన అంశం కాదు. గుడివాడ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇదేదో చిన్న నలుగురికి సంబంధించిన విషయం అనేది అక్కడ కనపడతల్లా. పిల్లలు వేరేగా ఆల్రెడీ ఎక్స్లో పోస్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ చేసి మాకు అన్యాయం జరుగుతుంది అన్నారు.
అవును.
మరి మా ఆడపిల్లలు ఎవరు మాకు అన్యాయం జరిగిందని బహిరంగ చెప్పరు కదా. వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. కాబట్టి ఏం జరిగింది దీని వెనక? అంత తేలిగ్గా ఏదో నలుగురికి కాదు, లేకపోతే ఇంత వారం ముందే కంప్లైంట్ ఇచ్చాం, ఎవరు చర్యలు తీసుకోలేదు అంటున్నారు. మేనేజ్మెంట్ కూడా ఇది మంచి కాలేజ్, గుడ్లవల్లేరు కాలేజ్, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి, దేశవ్యాప్తంగా ఉంది, అక్కడ చదువుకున్న దేశ విదేశాలు ఉన్నారు, అది ఎవరు కాదనేది. కానీ ఆ మచ్చ అనేది పడకూడదు కదా.
పడకూడదు.
ఆ పడకుండా దీని వెనక ఎవరున్నా, వాడు ఎంత పోటుగాడైనా, ఎంత రాజకీయ ఇదున్నా కానీ పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉన్నది.
సార్, అంటే ఇప్పటి వరకు మనం ఏ కేసు చూసినా కానీ ఆడవాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు, ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటే ఎక్కువగా మగవాళ్ళ పేర్లే మనం వింటూ ఉన్నాం. కానీ గుడ్లవల్లేరు కాలేజ్ విషయానికి వచ్చేసేపటికి ఒక అమ్మాయి ఇంతమంది అమ్మాయిల విషయంలో ఇలా చేయడం అనేది దీన్ని ఎలా చూడాలి అంటారు మనం?
అదే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మహిళలకి స్వేచ్ఛ ఉంటుంది, వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది, చట్టాల్లో న్యాయంలో కూడా ముందు ఆడపిల్ల మాట వింటారు. అదే సమయంలో మేము ఏది చెప్పినా కరెక్ట్ అనే ధోరణిలో వాళ్ళు ఉండటం వల్ల ఈ పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఇప్పుడు 300 మంది భవిష్యత్తుని ఏ విధంగా ఒక బాయ్ ఫ్రెండ్ కోసం నువ్వు పెట్టగలవు ఒక ఆడపిల్ల? అది తప్పు కదా. నువ్వు 4వ సంవత్సరం చదువుకున్నావు, నీకు ఫ్యామిలీ ఉంది, నీకు తల్లిదండ్రులు ఉన్నారు, కష్టపడి చదివిస్తున్నారు. 4th ఇయర్కి వచ్చే నువ్వు ఏది చేసినా కరెక్ట్ అనుకుంటే అది తప్పు కదా, అంతే కదండి. ఆమె ఎవరు కెమెరాలు పెడతానికి? ఆమె మీద ఆరోపణలు లేకపోతే ఇదే నిప్పులేందుకు పొగరాదన్నట్టుగా అక్కడ ఆరోపణలు లేకపోతే చూడకపోతే ఎందుకు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు? అంతమంది వర్షంలో మొత్తం ఆడపిల్లలు బయటకు వచ్చి మాకు అన్యాయం జరిగిందనే భావంతోనే కదా.
అవును.
ఆ వీడియోలన్నీ కూడా 100 రూపాయలకు అమ్మే పరిస్థితి వచ్చిందంటే ఇవన్నీ ఏంటి, ఇవన్నీ ఎవరు, దాని వెనక ఎవరున్నారు, దీని అనేది త్వరితగతిని విచారించాలి. లేకపోతే ఇప్పుడున్న కూటమికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది ఒక రకమైన సమాజంలో బ్యాడ్ ఇండికేషన్ వెళ్ళిద్ది అనమాట. కాబట్టి ఆడపిల్లకి ఆడపిల్ల శత్రువుగా తయారవ్వకూడదు. ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా మా అమ్మాయి ఏం చేసింది కరెక్ట్ అనుకోకూడదు. ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయటం నీకెక్కడ హక్కు ఉంటుంది? అది కరెక్ట్ కాదు కదండి. నువ్వు నీ ఇష్టం అయితే నువ్వు బాయ్ ఫ్రెండ్ ఉంటే ప్రేమించవచ్చు, నువ్వు పెళ్లి చేసుకో. అది నువ్వు చేసుకున్న బాయ్ ఫ్రెండ్ కోసం మిగతా ఆడపిల్లల జీవితాన్ని త్యాగం చేస్తానంటే వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి పూరుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా. ఇది మన సమాజం కాదు ఇది. కాబట్టి వీళ్ళు కూడా నేర్చుకోవాలి, మేమేంటి మూలాలు మర్చిపోకూడదండి. తన కుటుంబం, తన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారు, మనం ఏం చేయాలి, మనం నెక్స్ట్ జనరేషన్ మనం ఏమిస్తాం అనేది ఉండాలి. కాబట్టి ఎవరికోళ్ళు ఆడపిల్లైనా మగోళ్ళైనా ఒకటే అనేది ఉండాలి. కాబట్టి ఆడపిల్లలు కూడా మనం ఏం చేసేది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా.
Okay, right. Thank you so much sir.